నిన్న మొన్న మరో ప్రకల్పాలు పలికారు అగ్నిగుండం చేస్తానన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు అగ్నిగుండయా దర్శనాలు పొందుకొని అగ్నిపెట్టి ఆడంగా ఎత్తుకున్న ఆ మాజీ మంత్రికి అదే పద్ధతిలో జనాన్ని రచ్చగొట్టి తెలంగాణ రాష్ట్రం కోసం అమాయకుల్ని వేలాది మందిని ఈ పుణ్యమాంతో ఆత్మ బలిగానాలు మీరు చేశారు మళ్ళీ అసరాశ్రీయంగా ఏదైతే జిల్లాలు డివిజన్లు మండలాలు జరిగాయో వారిని శాస్త్రోక్తంగా చేయాల్సిన అవసరం అప్పుడు కాదు ఈ వేదిక ద్వారా కూడా చెప్తున్నాను అసెంబ్లీలో చర్చ పెట్టి కేబినెట్ లో ఆమోదం పొందించుకుని అవసరమైతే వాటిని సరి చేస్తామో అని కేబినెట్ తో పాటు ఏదైతే రిటైర్డ్ జడ్జి కమిటీతో వచ్చే రిపోర్ట్ ఆధారంగా చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు దానికట ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తాడట అంటే మీ బుద్ధులు పోనిచ్చుకోలే నీకు అధికారం ఉంటే ఒక పద్ధతి నీకు అధికారం లేకపోతే రాష్ట్రాన్ని అగ్నిగుండంగా ఎలా చేసి ఆ అగ్నిగుండం మంటలని చలికాసుకోవాలి అని తాపత్రయపడుతున్నావు నువ్వు ఆ అగ్నిగుండాన్ని దాని మీద చన్నీలు ఎలా చల్లాలో మాకు బాగా తెలుసు ఆ మాజీ మంత్రికి పదే పదే చెబుతూ ప్రజలను రెచ్చగొట్టద్దు రెచ్చగొట్టే ప్రవర్తనం మానుకోండి